ఓం నమో వెంకటేశాయ. అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప టూ మూవీ ఇప్పుడే చూసి వచ్చాను. రాజా మాతంగి గెటప్లో బ్లూ కలర్ శారీలో అల్లు అర్జున్ గారు జాతర సీన్ ఇరగదీసినారు. రెండు వేల పదహారు నుండి కొన్ని ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో అల్లు అర్జున్ గారి జాతకాన్ని నేను విశ్లేషించినటువంటి ఓల్డ్ వీడియోస్ ఓసారి చూద్దాం. ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో నిజమైన సూపర్ స్టార్, నిజమైన pan India star Allu Arjun. ఆయన ఒక్కడే వంద కోట్ల రెమ్యునరేషన్తో మూడు వందల కోట్ల కలెక్షన్తో దూసుకుపోతున్నటువంటి వ్యక్తి. ఆయన జాతకం రాబోయేటువంటి పది సంవత్సరాలు ఇలాగే ఉంటది. సో ఆయనకు తిరుగులేదు.
మరో స్టార్ హీరో అల్లు అర్జున్, అర్జున్ గురించి ఏం చెప్పుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఎవరి జాతకమన్నా బాగుంది అంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుండి అల్లు అర్జున్ జాతకం బాగుంది. సినిమాలు తీస్తే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ నష్టపోనటువంటి పరిస్థితి, బయ్యర్స్ ఎగ్జిబిటర్స్ అందరూ హ్యాపీగా ఉండే పరిస్థితి. కాబట్టి అల్లు అర్జున్ జాతకం మాత్రం ఖచ్చితంగా అనుకూలంగా ఉంది.
ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది.
ఈ సంవత్సరం కూడా
టాలీవుడ్ నుంచి మరో సెన్సేషనల్ హీరో అల్లు అర్జున్ గురించి మాట్లాడుకోవాలి. గంగోత్రి సినిమా నుంచి పుష్ప the rise వరకు నేషనల్ హీరోగా ఎస్టాబ్లిష్ అవ్వడం ఎలా చూడాలంటారు?
ఎప్పుడో చెప్పిన నేను లాస్ట్ ఇయర్ చెప్పిన ఆయనకు తిరుగులేదని. The original pan India star, నిజమైన పాన్ ఇండియా స్టార్ ఇండియాలో ఒకే ఒక్క అల్లు అర్జున్. ఆయన జాతకం తిరుగులేదు ఇంకా పదిహేను ఏళ్ళు.
ఓకే, ప్రతి సినిమా సక్సెస్ అంటారా?
గ్యారంటీ మినిమం తిరుగులేదు ఆయనకు.
అండ్
బడ్జెట్ రాదు. సో జాతకం ఇప్పుడు అల్లు అర్జున్ జాతకం ఏంటంటే ఆయన సూపర్ స్టార్ జాతకము. ఇంకో పదేళ్లు తిరుగులేదు. ఆయన పదేళ్లు కూడా పాన్ ఇండియా స్టార్గానే ఉంటాడు. ఆయన పదేళ్లు ఏ సినిమా తీసినా కానీ ఖచ్చితంగా మినిమం రెండు వందల కోట్లు వసూలు చేస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడున్న హీరోల పరంగా అయితే అల్లు అర్జున్ గారు
అల్లు అర్జున్ టాపెస్ట్ హీరో అంటే.
అందరికి నమస్కారం అండి, నేనండి మీ పవర్ రేంజర్ ని. అయ్య బాబోయ్, అన్ని థియేటర్లో ఐకాన్ స్టార్ అరాచకం అంట కదా. ఇప్పుడే రివ్యూస్ చూసి రీల్స్ చేస్తున్నా అండి. అయినా బొమ్మ బ్లాక్ బస్టర్ అన్నాక బాస్ గానీ బాస్ కి బ్రదర్స్ గానీ బాస్ బేబీస్ గానీ ఆపలేరు కదా. అప్పటికి చెప్పానండి మా కూలీలకి, ఓరి బాబు అది ఆల్రెడీ హిట్ అయ్యే సినిమా, మీరు మధ్యలో అడావుడి చేసి అలవాగాలు కాకండి రా అని చెప్తే ఇంటే కదా. అయినా ప్రొడ్యూసర్లకి ప్రమోషన్ చేసుకునే ఛాన్స్ ఇవ్వకుండా మా కూలీలు చేసిన పబ్లిసిటీకి కలెక్షన్ వెయ్యి కోట్లు అనుకున్నది ఇప్పుడు రెండు వేలు టచ్ అవుద్దని ఇండస్ట్రీలో టాకండి. పెద్దోళ్ళు ఊరికే చెప్పరు కదండి, నాయకుడి బాటలో సైనికులు నడకని. మింగుదామని వెళ్ళి మింగించుకొని రావడం మాకు అలవాటే కదా. ఫోన్లేండి, పైరసీని ఎంకరేజ్ చేయకుండా మూవీని థియేటర్ లో చూసి ఎంజాయ్ చేయండి. ఉంటా మరి. ఒరే సాంబా, ఈ కడుపు మంట ఇప్పుడు అలా తగ్గలేదు, అర్జెంట్ గా పదిహేను లెట్టకు రారా. అయ్యో బాబు, ఇంకా కెమెరా రన్నింగ్ లో ఉంది.